హాయ్ friends, మన బయాలజీ వాళ్ళందరూ కూడా ఎంతవరకు కంప్లీట్ చేశారండి సిలబస్ అంతా కూడాని? నేనంతా కొంచెం 50% దాకా కవర్ చేశానండి. కాకపోతే ఒక్క మ్యాథ్స్ మట్టుకు అస్సలు మ్యాథ్స్ జోలికే వెళ్ళలేదండి. అవుతాకి బుక్ తీసుకున్నానని చెప్పాను కదా ఇంతకుముందు. TETగా అయితే నేను ఒక బుక్ కూడా కొనలేదు. ఇప్పుడైతే నేను బుక్స్ తీసుకున్నానని చెప్పాను కదండి. మ్యాథ్స్ బుక్ ఎంత లావు ఉందండి. మనకు బేసిక్గా మ్యాథ్స్ అంటేనే భయం కదా. కొని నేను అలా పెట్టి ఉంచానండి అంతే. కనీసం పోనీ బుక్ ఓపెన్ చేసి కూడా ఇప్పుడు దాకా అసలు చూడలేదండి. అసలు బుక్ చూస్తుంటేనే భయం వేస్తుంది, ఎంత లావు బుక్ అసలు ఎలా చదవాలా అని చెప్పేసి. అన్నీ కొద్ది కొద్దిగా కవర్ చేస్తానండి. ఇదిగోండి ఫిజిక్స్ అయితే మనం లాస్ట్ ఇంకా మెథడాలజీ ఉంది, అది కంప్లీట్ అయిపోతే కనుక ఫిజిక్స్ కంప్లీట్ అయిపోయినట్టే. ఏంటో ఈ ఫిజిక్స్లో కూడా మ్యాథ్స్ ఉన్నాయి. అసలు మనం మ్యాథ్సే ఎక్కదంటే ఈ ఫిజిక్స్లో ఉన్న మ్యాథ్స్ చూస్తుంటే ఇంకా ఇంకా హెడేక్ వచ్చేస్తుంది అనమాట. ఏదో ఆ మ్యాథ్స్ ఉన్నది వదిలేసి ఇంకా మిగతాదంతా కంటెంట్ అంతా కూడా కొంచెం ప్రిపేర్ అయ్యానండి. ఎందుకంటే రివిజన్కి నేను వేసుకున్న టైం టేబుల్కి డేట్ అయితే దగ్గర పడిపోతుంది. సో అందుకే పేపర్ రీడింగ్ టైప్ మొత్తం కూడా నేను చదువుకుంటూ అయితే వస్తున్నాను. ఇంకా వెనకాలైతే మనకి ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇచ్చాడండి, అవి కూడా కొంచెం ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే మనకి ఏ బిట్ ఎలా అడుగుతాడు అంటే గత సంవత్సరంలో అడిగిన బిట్స్ ఎలా అడిగాడు ఏంటనేది కూడా మనకైతే ఈ బుక్లో అయితే ఇవ్వడం జరిగింది. సో అవి కొంచెం ప్రాక్టీస్ చేయాలండి. మరి మీకు ఎంతవరకు మీరు సిలబస్ కంప్లీట్ చేశారో మనకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిన్న వీడియోకి అయితే ఒకరైతే 50% కంప్లీట్ అయిపోయిందని చెప్పారు. మంచిదండి, అందరూ కూడా కంప్లీట్ చేయండి తొందరగా సిలబస్ని. ఎందుకంటే ఇంకా ఎన్నో రోజులు లేదు మనకి, డిసెంబర్ 10 నుంచి కాబట్టి ఇంకా డేట్ కూడా దగ్గర పడుతుంది. సో ఏంటంటే మ్యాక్సిమం కంప్లీట్ చేసేయండి. ఇంకోటి ఏంటంటే ఇంకొంతమంది ఇంకా TETగా అయితే అప్లై చేయలేదండి, చూసుకోండి మరి అప్లై చేయండి. మీరైతే మన బయాలజీకి సంబంధించి ఏ ఏ బుక్స్ ప్రిపేర్ అవుతున్నారో కొంచెం చెప్పండి. నేనైతే అను పబ్లికేషన్స్ అయితే తీసుకున్నానండి. కంటెంట్ అయితే బాగానే ఇచ్చారు, బాగానే అర్థమవుతుంది కూడాని, అర్థమయ్యేలాగే ఉంది నాకైతే పబ్లికేషన్స్. ఎందుకంటే ఇంతకుముందు నేనైతే ఏం బుక్స్ ప్రిపేర్ అవ్వలేదు కాబట్టి నాకైతే తెలియదు. మీరే బుక్స్ ప్రిపేర్ అవుతున్నారో నాకు కొంచెం కామెంట్ చేయండి, చూస్తాను. అంటే DSC కన్నా కొంచెం యూజ్ అవుతాయి కదండి. ఇప్పుడైతే TET purpose అయితే తీసుకున్నాను ఇవి, TETలో మంచి స్కోర్ చేయాలని. ఇంకా బెస్ట్ బుక్స్ ఏమైనా ఉంటే కొంచెం కామెంట్ చేస్తే నేను DSCకి అయితే ఆ బుక్స్ అయితే ప్రిపేర్ అవుతానండి. ఇంకోటి ఏంటంటే మనకి ఈ ఫిజిక్స్, ఈ మ్యాథ్స్ ఇవేవి కూడా మనకి DSCలో అయితే రావు. కానీ ఇప్పుడు TET పరంగా ఇవి ఎందుకు ఇచ్చేయడం అసలు అర్థం కావట్లేదు. ఇవన్నీ బయాలజీ అయితే తొందరగా కంప్లీట్ చేసేసుకున్నాను, ఎందుకంటే మనం ఆల్రెడీ చదివిన సబ్జెక్టే కాబట్టి మనకు చాలా సింపుల్గానే ఉంది. ఇంకెటు తిరిగి 20 మార్క్స్ మ్యాథ్స్, ఆ 20 మార్క్స్ పక్కన పెడితే ఇంకా ఏం చెప్తాం. ఇంకా ఇంగ్లీష్ ఉందంటే ఇంగ్లీష్ కొద్దిగా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంగ్లీష్కి అయితే నేను పర్టికులర్ బుక్ అయితే ఏం తీసుకోలేదు.
యూట్యూబ్లో చూసి నేనైతే క్లాసెస్ వింటూ నేను నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేను సందీప్ సార్ క్లాస్ అయితే వింటున్నానండి ఇంగ్లీషు. చాలా బాగా చెప్తున్నారు సారు, నాకైతే బాగా అర్థమవుతుంది ఆ సార్ చెప్పేది. ఇంకా మిగతా అయితే నేను ఇంకా ఏమి క్లాసెస్ అయితే ఏమీ వినట్లేదు, ఓన్లీ ఇంక ఈ బుక్సే ప్రిపేర్ అవుతున్నాను. మనం ఆ క్లాసెస్ విని నోట్స్ ప్రిపేర్ చేసుకునేంత టైం కూడా లేదు కదండి. చూద్దాము ఈసారి మార్క్స్ ఎన్ని స్కోర్ చేస్తానో చూద్దామండి. ఓకే friends, అందరూ బాగా చదవండి. ఓకే friends, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా TET పరంగా వచ్చే ఇన్ఫర్మేషన్లు అయ్యి మీకు ఇస్తూ ఉంటాను. ఇంకోటి ఏంటంటే అందరం కలిసి గ్రో అయ్యి సక్సెస్ అవుదామండి. అదేనండి నేను చెప్పబోయే మాట.